Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మన ప్రభు సజీవుడు, మన దేవుడు ఆరాధనకు యోగ్యుడు, ఆయన పునరుత్థానుడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, బాగున్నారు కదా? దేవుని పిల్లలుగా నిన్నటి రోజు ప్రభువును ఆరాధించారండి. ఆదివారము రోజంతా బిజీ బిజీగా ఆయన సన్నిధిలో గడిపారండి. ప్రభువును స్తుతించారు. అది ప్రభు దినము. ప్రతి క్రైస్తవుడు, ప్రతి ఆ దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో ఏంటండి, దేవుని సన్నిధిలో కనబడాలి, కనబడాలి. Praise the Lord. సరే అండి, ఈ డేర్బుడిలో దేవుడు ఈ సోమవారానికి దేవుడు ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాము. యెషయా గ్రంథము ఏంటండి, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము ఇరవైవ వచనాన్ని నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. నేను అరణ్యములో తుమ్మ చెట్లను, మిగతా చెట్లు అక్కడ ఉన్నాయి కానీ తుమ్మ చెట్లను నాటించెదను. దేవునికి స్తోత్రం. ఏంటండి, తుమ్మ చెట్లను నేను అరణ్యములో తుమ్మ చెట్లను నాటించెదను. తుమ్మ చెట్లు ఏంటండి, అవి అంతగా విలువలేని చెట్లు. అవి వాటికి ముళ్ళుంటాయి. ఎవరు పెద్దగా ఇష్టపడరు. ఇష్టపడతారండి? ఇష్టపడతారు ఎవరైనా? ఎవరు ఇష్టపడతారు? దాని జోలికే పోరు. ఏమంటే ఆ పక్షులు కూడా గూలు కట్టుకో, పక్షులు కూడా వాలవు వాటి మీద. అయితే అలాంటి విలువలేని చెట్టును దేవుడు ఎన్నుకున్నాడు. ఏంటండి, ఎన్నుకున్నాడు. ఎక్కడ మనం చూడగలమంటే నిర్గమకాండములో మనం చూస్తాం. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాలు చదవండి. అక్కడ బలిపీఠాన్ని ఏంటండి తుమ్మకర్రతో చేయమంటాడు దేవుడు. తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుతో పొదిగించాలని. అలాగే అదే నిర్గమకాండం ముప్పై ఏడో అధ్యాయము మొదటి నుండి చదివితే అక్కడ మందసాన్ని కూడా ఈ తుమ్మకర్రతో చేయమంటాడు. ఏంటండి, తుమ్మకర్రతో చేసి లోపల వెలుపల బయట మేలిమి బంగారుతో, బంగారు రేకుతో పొదిగించమంటాడు. ఏంటండి, ఏంటి ఎంత విడ్డూరంగా ఉంది కదండి, ఎంత విడ్డూరంగా ఉంది. విలువలేని, అసలు మనుషులకు మనుషుల దృష్టి అసలు తుమ్మ చెట్టుకు విలువ ఉందండి? అసలు లేనే లేదు. అయితే దేవుని దృష్టిలో విలువ ఉంది. ఏమండి, అది అది మరుగు చేయబడింది. తుమ్మ కర్రకు ఎప్పుడైతే తుమ్మ కర్రకు ఎప్పుడైతే ఇత్తడి ఈ మేలి బంగారు రేకుతో పొదిగించబడిందో అది మరుగు చేయబడింది. మరుగు చేయబడిన జీవితం మంది. అలాగే విలువలేని ఆ తుమ్మకర్రకి ఎప్పుడైతే బంగారం, ఎప్పుడైతే వెందు ఈ ఏంటి ఇత్తడి ఈ రేకుతో ఎప్పుడైతే పొదిగింపబడిందో దానికి విలువ వచ్చింది. అంటే బంగారము, ఇత్తడి దేనికి సాదృశ్యం అంటే బంగారమేమో పరిశుద్ధతకు, ఇత్తడి విమోచనకు సాదృశ్యమై ఉన్నది. Praise the Lord, hallelujah. చూడండి, ఒక రెండు మాటలు నేను చదివిస్తాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీ రాసిన పత్రిక ప ఆరో అధ్యాయం చదివిస్తాను. ఆరో అధ్యాయంలో చూడండి, ఆరో అధ్యాయం పదకొండులో ఒక మాట ఉంటుంది చూడండి. అక్కడ మీలో కొందరు అట్టివారే ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీకు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడితిరి. ఏంటండి? నీతిమంతులుగా పరిశుద్ధ జనముగా మనము తీర్చబడ్డాం. మనం ఎవరము? తుమ్మ చెట్ల లాంటి వారము. తుమ్మ చెట్టు ముళ్ళు ఉంటాయి. ముళ్ళు అంటే పాపిష్టి వాటికి సాదృశ్యం, పాపాలకు సాదృశ్యం. ఏమండి? పాపాలకు సాదృశ్యం. వాటికి ముళ్ళు ఉంటాయి. పాపాలన్నిటిని ఏం చేశాడు యేసు ప్రభు? నరికి ఆ ముళ్ళను ఏం చేశాడండి? నరికేశాడు. నరికేశారు. ఆ పెచ్చంతా తీసేసి ఒక విలువైన మంద మందసానికి, బలిపీఠానికి, ఏంటంటే ఎక్కడుంటాయి అన్నీ? ప్రత్యక్ష గుడారంలో ఒక విలువైన ఉపకరణాలను వాటి కొరకు దేవుడు వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందాక మనం చదివాం చూడండి, ఏం చేశాడంట? మనల్ని మనల్ని కడిగాడంట. మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడ్డాము. నీతిమంతులుగా తీర్చబడ్డాం. పాపలు అంటే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. పదిహేనవ అధ్యాయం, మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం పదిలో కూడా ఉంటుందండి ఆ వాక్యంను చదువుతాను నేను చివరిగా. పదిహేను పదిలో ఉంటుంది. ఏమనంటే, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే. మనమందరము తుమ్మ చెట్ల వంటి వారం, తుమ్మకర్ర లాంటి విలువలేని వారము. ఎప్పుడైతే ఇత్తడి బంగారు రేకు చేర్చబడిందో ఆ కర్రకి, ఏమంటే పరిశుద్ధత చేర్చ చేర్చబడిందో, విమోచన చేర్చబడిందో, విలువ వచ్చేసింది. ప్రియమటి వాళ్ళ, దేవుడు మనల్ని విమోచించి మనలను పరిశుద్ధపరిచాడు. లేవీయకాండంలో ఉంటుంది, మీరు నా పరిశుద్ధ జనముగా మీరు ఉండాలి అని కోరుకొని అంటాడు, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. మనం ఎవరమండి? మనం ఎవరము? తుమ్మ కర్ర లాంటి తుమ్మ చెట్లు లాంటి వారు. ముళ్ళ ముళ్ళ ఆ ముళ్ళ కంప అంతా కంపే ఉంటుంది, ముళ్ళే ఉంటాయి, ముళ్ళమయం అంతా నిలువెల్లా. దేవుడు ఏం చేశాడు? ఏరి కోరుకొని ఒక ప్రత్యేకంగా, ఓ ప్రత్యేకమైన వారిగా, ఓ ప్రత్యేకమైన ఉపకరణలా దేవుడు మందిరంలో ఏమండి పెట్టేశాడు, పెట్టాడు. మనల్ని కూడా ఈ లోకంలో ఏంటంటే ఓ ప్రత్యేకమైన వారిగా పెట్టాడు. కాబట్టి ప్రియమంటే దేవుని బిడ్డలారా, మనము ప్రత్యేక జనముగా మనం పిలువబడుతున్న మనము దేవుడు పరిశుద్ధుడు, మనము కూడా పరిశుద్ధులుగా మనము బ్రతికి ఆయన కొరకు మనం సాక్షులుగా ఉందుముగాక. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, ఇదిగో అయ్యా నీకు స్తోత్రం. తుమ్మ చెట్టు లాంటి మమ్మలను ప్రభు ఇదిగో తండ్రి అయ్యా ప్రభు మమ్మల్ని పరిశుద్ధపరిచి అయ్యా పరిశుద్ధ జనముగా మమ్మల్ని ఎన్నుకున్నావు ప్రభు, నీకు స్తోత్రం. ఎందుకంటే మీరు పరిశుద్ధులు, మమ్మల్ని కూడా పరిశుద్ధులుగా, మీరు కూడా పరిశుద్ధ జనము, నా జనముగా పరిశుద్ధ జనముగా ఉండాలని కోరుకుంటున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you, God bless you all.